In progress.
Hi friends, మనమందరం సోషియాలజీకి సంబంధించిన ఈరోజు టార్గెట్ కులం. ఈరోజు చదవలసిన టాపిక్ మనం ముందుగానే ఇచ్చున్నాం, క్యాస్ట్ అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఈ క్యాస్ట్ అని పైన బిట్స్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా గమనించుకోగలగాలి. రైట్, ఎగ్జామ్ పైన ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సో క్వశ్చన్కి ఆన్సర్ చేస్తూ ఈ యొక్క మనకి ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా HR INSTITUTE యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అదేవిధంగా HR INSTITUTE యొక్క మొబైల్ యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకుని అక్కడ ఈ సబ్జెక్టుకి సంబంధించి జాగ్రఫీ, హిస్టరీ, సో మన ఫిలిమ్స్ సంబంధించినవి కూడా మనకి యాప్లో అవైలబిలిటీలో ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్తో ఉన్నాయి. సంక్రాంతి ఆఫర్ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా దాన్ని పర్చేస్ చేసుకోవచ్చు. రైట్, చాలా సింప్లిసిటీ వీడియోస్, చాలా సింపుల్గా అండర్స్టాండింగ్ అనేది ఉంటాయి ప్రతి ఒక్కరు కూడా. Thank you. So ఇప్పుడు మనం ఇమీడియట్గా లెసన్ లేకి, బిట్స్ లేకి, MCQS లేకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్ మీ అందరికి కూడా, కాస్ట్ అనే ఇంగ్లీష్ పదం కాస్టా అనే స్పానిష్ పదం నుంచి వచ్చింది. క్యాస్ట్ అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించింది గార్సియా డి ఓర్టా. రైట్, కులానికి మూలం ఇండో ఆర్యన్ సంస్కృతి. రిస్లే కులాన్ని ఒకే పేరు గల కుటుంబాల సముదాయం అని పేర్కొన్నాడు. ఇప్పుడు మీరందరూ కూడా ఆన్సర్ చేయాలి. ఏ బినే రైటా, ఏబిసి రైటా, పైవన్నీ రైటా? క్యాస్ట్ అనే పదము స్పానిష్ భాషా పదం అని మన అందరికీ తెలుసు, ఇది రైటే. క్యాస్ట్ అనే పదాన్ని మొదటిసారిగా గార్షియా డి ఓటా లేదా బాటా అని చెప్పేసి మాట్లాడుకున్నాం, అది కూడా రైటే. రైట్, కులానికి మూలం ఇండో ఆర్యన్ సంస్కృతి, ఇది కూడా రైటే. రిస్లే కులానికి ఒకే పేరు గల కుటుంబాల సముదాయం అన్నాడు, ఇది కూడా రైటే. అన్ని పైవన్నీ రైటే. చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్లో, చాలా చాలా ఇంపార్టెంట్. రిస్లే కులాన్ని ఒకే పేరు గల కుటుంబాల సముదాయం అని పేర్కొన్నాడు. రైట్, ఇది కూడా మీరందరూ కూడా సో మెన్షన్ చేసుకోగలగాలి ఎగ్జామ్లో, చాలా చాలా ఇంపార్టెంట్. కులానికి మూలం ఇది చెప్పలేదు మనం, ఇండో ఆర్యన్ సంస్కృతి. సో కులం అనేది ఒకే పేరు గల కుటుంబాల ద్వారా వస్తుంది. ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా గమనించుకోండి. రైట్, క్లియర్గా. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూస్తే, ఈ క్రింది స్టేట్మెంట్ని పరిశీలించండి.
సో సాంకేతిక పరిజ్ఞానం, నగరీకరణ, పారిశ్రామీకరణ, సాంఘిక శాసనాలు, బ్రిటిష్ వారి యొక్క పాశ్చాత్య విద్య పై వాటిలో కుల వ్యవస్థలో మార్పుకు గల కారణాలు ఏమిటి? కుల వ్యవస్థ మార్పు రావడానికి గల ప్రధాన కారణాలు ఏమిటి అని క్వశ్చన్ అడుగుతున్నారు ఫ్రెండ్స్. అంటే సాంకేతిక పరిజ్ఞానమా, నగరీకరణనా, పారిశ్రామికరణనా, సాంఘిక శాసనాల, బ్రిటిష్ వారి పాశ్చాత్య విద్య అంటే మీ అందరు కూడా గుర్తుపెట్టుకోండాలి. సో ఏమని చెప్తున్నాము అంటే మనకి సాంకేతిక పరిజ్ఞానం ఉంటుంది, నగరీకరణ ఉంటుంది, పారిశ్రామికరణ ఉంటుంది, బ్రిటిష్ వారి యొక్క పాశ్చాత్య విద్య ఉంటుంది, సాంఘిక శాసనాలు ఉంటాయి. పైవన్నీ కూడా రైటే. కుల వ్యవస్థలో మార్పు రావడానికి గల ప్రధాన కారణం ఏమిటి అంటే, కారణాలు ఏమిటి అంటే ఇవి అని చెప్పేసి మనం అందరం కూడా తెలియపరుస్తున్నాం. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ కి ఆన్సర్ చేయాలి. చాలా ఫాస్ట్ గా చాలా ఫాస్ట్ గా ఆన్సర్ చేయాలి. ఎగ్జామ్ లో మోస్ట్ ఇంపార్టెంట్. సో ఇలాగే ఉంటాయి క్వశ్చన్. కుల వ్యవస్థ నియమాలలో అంతర్వివాహ నియమ నియమం అనేది నియమం అనేది ప్రధానమైందని చెప్పిన వారు. కుల వ్యవస్థ నియమాలలో అంతర్వి వివాహం అనేది, సో అంతర్వి వివాహం అంతర్వి వివాహము అనేది నియమం అనేది ప్రధానమైంది చెప్పింది ఎవరు? జజమాని విధానంలో సేవలు పొందే వ్యక్తిని ఏమంటాము? జజమాని విధానంలో సేవలను అందించే వ్యక్తిని ఏమంటాము? జజమాని అనే పదం సో ఏ ఏ భాషా పదం నుంచి రావడం జరిగింది? రైట్, మీ అందరికీ తెలియపరచుకుంటున్నాం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో మీ అందరు కూడా. సో ఆన్సర్ చేయాలి దీనికి. రైట్, సో ఆన్సర్ చేయాలి, అండ్ స్క్రీన్ కనబడుతుంది కాబట్టి. జజమాని విధానంలో సేవలు పొందే వ్యక్తిని ఏమంటామయ్యా అంటే, సో ఏమంటామయ్యా అండి గుర్తుపెట్టుకోవాలి. సో జజమాన్ అంటాము. అంటే బికి ఫోర్ ఉండాలా, బికి ఫోర్ ఈడ లేదు, ఈ మూడు చోట్ల ఉంది. ఇక కుల వ్యవస్థ నియమాలలో అంతర్వి వివాహం నియమం అనేది ప్రధానమైంది అని చెప్పింది ఎవరయ్యా అంటే ఎస్ఏ దూబే గారు. దూబే గారు ఇది రైటే. ఏకి ఏముండాలంటే వన్ ఉండాలా, ఏకి వన్ ఈడా కూడా ఉంది, ఇంకా మనం చేయలేకపోతున్నాం. జజమాని విధానంలో సేవలు అందించే వ్యక్తిని ఏమంటాము? కమ్మిన్ అంటాము. ఈ కమ్మిన్ అంటాము. కాబట్టి సికి త్రీ ఉండాలా. ఎస్, యజమాని విధానంలో సేవలు అందించే వ్యక్తిని కమ్మిన్స్ అంట. జజమాని అనే పదం యజమాన్ అనే సంస్కృత పదం నుంచి ఏర్పడింది. కాబట్టి ఏకి వన్, బికి ఫోర్, సికి త్రీ, డికి two. Third option is right. Clear?
ఫోర్త్ క్వశ్చన్ మీ అందరికీ కూడా జతపరచండి అని క్వశ్చన్ ఇచ్చాడు. ఫోర్త్ క్వశ్చన్. సో మనకి కుల ఆవిర్భావ సిద్ధాంతాల గురించి ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా ఆన్సర్ చేస్తారని ఆశిస్తున్నాం. ఫాస్ట్గా ఫోర్త్ క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి. రైట్, ఆన్సర్ చేయాలి ఫాస్ట్గా. వృత్తి సిద్ధాంతాన్ని నెస్ఫీల్డ్ గారు వృత్తిని ఎలా చేస్తారు? నైస్గా చేస్తారు. జాతి సిద్ధాంతాన్ని హెర్బర్ట్ రిస్లే గారు, జాతి వృత్తిని స్లేటర్ గారు, సంస్కార సిద్ధాంతాన్ని హెగ్గోకాటు సెన్నాట్. అంటే ఏకి వన్, బికి టూ, సికి త్రీ, డికి ఫోర్. థర్డ్ ఆప్షన్ కావడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చాలా జాగ్రత్తగా గమనించుకోగలగాలి. వృత్తి సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది నెస్ఫీల్డ్ గారు, జాతి సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది హెర్బర్ట్ రిస్లే గారు, జాతి మరియు వృత్తి సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది స్లేటర్ గారు, సంస్కార సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది హెగ్గోకాట్ మరియు షెన్నాట్ గారు. రైట్, ఐదో క్వశ్చన్ ఆన్ the screen. మీరందరూ కూడా చెప్పగలరు అని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆన్సర్ చేయాలి. లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆన్సర్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కోరడం జరుగుతుంది. రైట్, చాలా జాగ్రత్తగా గమనిద్దాం. Right right excellent. So భౌగోళిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? భౌగోళిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది మీ అందరికి చెప్పాము, గిల్బర్ట్. గిల్బర్ట్ ఏకి టూ ఉండాలి. రాజకీయ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది అబ్బేదు బోయన్. అబ్బేదు బోయన్. మన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది హట్టన్ గారు. సో బహుళకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది S C Ramu, R K Mukherjee, D N Majumdar, Ram Ahuja. ఇవన్నీ కూడా మనం క్లాస్లో డిస్కస్ చేసాం ఫ్రెండ్స్. మీ అందరికి కూడా ఎవరైనా కొత్త వాళ్ళు కానీ చూస్తూ ఉంటే మన HR INSTITUTE మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని అక్కడ క్లాసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా చూడవలసిందిగా కోరడం జరుగుతుంది మిత్రులారా. రైట్, చాలా జాగ్రత్తగా మీరందరూ కూడా మనం చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, జతపరచము. కుల సిద్ధాంతాలు ఇచ్చాడు, దాని యొక్క ప్రాముఖ్యత.
వృత్తి సిద్ధాంతం, జాతి సిద్ధాంతం, జాతి వృత్తి సిద్ధాంతం, సంస్కార సిద్ధాంతం. వృత్తి సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? నెస్ఫీల్డ్ గారు ప్రతిపాదించారు. జాతి సిద్ధాంతాన్ని హెర్బర్ట్ రిస్లే గారు, పైన చూస్తున్నాం. జాతి వృత్తి సిద్ధాంతాన్ని స్లేటర్ గారు, సంస్కార సిద్ధాంతాన్ని సంస్కారం, ఈ సంస్కారం అనే దాన్ని హెగ్గట్, ఈ యొక్క మనకి హెగ్గట్ కానర్ స్పెన్నర్ అనే ఇద్దరు వ్యక్తులు. ఇప్పుడు చూడండి, వృత్తి సిద్ధాంతాన్ని ఎవరు ప్రతి వృత్తి సిద్ధాంతము అనగా ఏమని వస్తుంది? Very very important. వృత్తులు వృత్తులు కులానికి మూలం ప్రజలు ఆచరించే వృత్తులు. అంటే వృత్తి సిద్ధాంతం అంటే అర్థం ఏంటంటే వృత్తి రావాలి అంటే ఆ కులస్తులు ఆచరించే వృత్తుల ద్వారా వస్తుంది. ఏకి ఏమవుతుంది? ఫోర్ అవుతుంది. జాతి సిద్ధాంతం అంటే ఏమిటి? మీరే చెప్పాలి. జాతి సిద్ధాంతం అంటే జాతుల్లో వైవిధ్యత కారణంగా వస్తుంది. దానినే జాతుల్లో జాతుల్లో వైవిధ్యత కారణంగా కులం మూలం, కులాలకు మూలం ఏంటంటే జాతుల వైవిధ్యత. కాబట్టి బీకి టూ. జాతి వృత్తి సిద్ధాంతం అంటే ఏమిటి? జాతి వృత్తి సిద్ధాంతం అంటే ఏమిటి? మరి జాతికి మరియు వృత్తులకి కులానికి మూలం అంటే జాతి అంటే ఏమిటో ఇప్పుడు చెప్పుకున్నాం, జాతిలో వైవిధ్యత. వృత్తి అంటే సో కుల వృత్తులు ఆచరించడము. ఇప్పుడు సంస్కార సిద్ధాంతం, సంస్కార విధులు ఆధారంగా కులాలు ఆవిర్భిస్తాయి. సంస్కార విధ విధులు అంటే మనకేమొస్తాయంటే బ్రాహ్మణులు అనే వాళ్ళు ఆహార పద్ధతులు, ఈ యొక్క వైశాస్ ఆహార పద్ధతులు, క్షత్రియ ఆహార పద్ధతులు మరియు మనకి శూద్రుల యొక్క ఆహార పద్ధతుల ద్వారా వచ్చేదాన్ని సంస్కారముగా చెప్పడం జరుగుతుంది. రైట్, క్లియర్ ఫ్రెండ్స్? చాలా జాగ్రత్తగా గమనించుకోగలగాలి. ఆప్షన్ నెంబర్ టూ కావడం జరుగుతుంది. రైట్, నెక్స్ట్ సిద్ధాంతం ఇచ్చాడు మళ్ళీ చూడండి, భౌగోళిక సిద్ధాంతం ఏమొస్తుంది? భౌగోళిక సిద్ధాంతం అంటే ఈ భిన్న భౌగోళిక అంశాల ఆధారంగా కులాలు ఆవిర్భవిస్తాయి. Different different. రాజకీయ సిద్ధాంతం అంటే ఏమిటి? రాజకీయ సిద్ధాంతం అంటే ఏమిటి? రైట్, చాలా జాగ్రత్తగా గమనించుకోగలగాలి. రాజకీయ సిద్ధాంతం అంటే అర్థం ఏంటంటే బ్రాహ్మణుల యొక్క ఆచారాలు వాళ్ళ ఆలోచనల ద్వారా రా ఈ యొక్క మనకి ఆచారాలు మరియు ఆలోచనల ద్వారా రాజకీయ సిద్ధాంతం చెప్తుంది. బ్రాహ్మణుల యొక్క ఆచారాలు ఆలోచనల ద్వారా వచ్చేదే రాజకీయ సిద్ధాంతం. అంటే దాని వలన కుల ఆవిర్భావం జరుగుతుంది. మన సిద్ధాంతం మన సిద్ధాంతం అనేది ఏం చెప్తుందంటే మానవ అతీత శక్తులపై నమ్మకడమే సో కుల ఆవిర్భావం జరుగుతుంది. మానవ అతీత శక్తులు అంటే పుట్టలు గుట్టలు, సో వీటన్నిటిని నమ్మడాన్ని మనం మన సిద్ధాంతం. బహుళకారక సిద్ధాంతం అంటే కులం ఆవిర్భావానికి అనేక సిద్ధాంతాలు కారణమవుతాయి. అంటే ఏకి వన్, బికి టూ, సికి ఫోర్, డికి త్రీ. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు కావాలంటే మన HR INSTITUTE యొక్క మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఆడ మనం ఒక thirty to forty thirty hours అనేది సోషియాలజీ క్లాసెస్ చెప్పడం జరిగింది. చాలా సింప్లిసిటీగా చెప్పాం, అక్కడ అవైలబిలిటీలు ఉంటాయి. ఒక్కసారి దీని ఎక్స్ప్లెనేషన్ కానీ ఉంటే మీరు ఈ బిట్స్ సో మీకు చాలా ఫాస్ట్గా ఆన్సర్ చెప్పడం జరుగుతుంది. రైట్. కుల వ్యవస్థలో అధ్యయనం చేసి సామాజిక మార్పు అనే నూతన మార్పు గురి చేసింది ఎవరు? కుల వ్యవస్థ పైన బాగా అధ్యయనం చేసి సామాజిక మార్పుకి ఒక నూతన మార్పుకు గురి చేసి సామాజిక మార్పులో అనే ఒక నూతన మార్పును తీసుకొని వచ్చాడు. ఆ వ్యక్తి ఎవరు అంటున్నాడు. చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఆ మీరు చేయాలి. ఆండ్రీనా, అంబేద్కరా, రిస్లే గారా, ఎంఎన్ శ్రీనివాస్ గారు అంటే చాలా చాలా important exam point of లో. రైట్. కుల వ్యవస్థపై అధ్యయనం చేసి సామాజిక మార్పు అనే ఒక నూతన మార్పుకు తీసుకొని వచ్చింది ఎవరయ్యా అంటే ఎంఎన్ శ్రీనివాస్ గారు. ఎంఎన్ శ్రీనివాస్ గారు ఎంఎన్ శ్రీనివాస్ గారు మీ అందరికి చెప్పాలి, అధిక కులం పైన మరియు అధిక కులం లేదా ప్రాబల్య కులం పైన పరిశోధన చేశాడు. పాశ్చాతీకరణ పైన పాశ్చాతీకరణ పైన కూడా ఈయన పరిశోధన చేశాడు. అదే విధంగా మీ అందరికీ చెప్పాలి, సో అధిక కులం, ప్రాబల్య కులం, పాశ్చాతీకరణ, సంస్కృతీకరణ పైన కూడా ఈయన పరిశోధన చేయడం జరిగింది ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా మీ అందరికి కూడా లెసన్ లో బోధించాను, మీరందరూ కూడా అక్కడ మీరు చూసుకోవాలి ఫ్రెండ్స్. వృత్తి సిద్ధాంతం ప్రకారం కులానికి మూలం ఏమిటి? వృత్తి సిద్ధాంతం ప్రకారం కులానికి మూలం ఏమిటి అంటే గుర్తుపెట్టుకోవాలి, ప్రజలు ఆచరించే వృత్తులే. ప్రజలు ఆచరించే వృత్తులే. చాలా చాలా జాగ్రత్తగా ప్రజలు ఆచరించే వృత్తుల ద్వారానే సో మనకి వృత్తి సిద్ధాంతం అనేది రావడం జరుగుతుంది. రైట్. చాలా జాగ్రత్తగా క్రింది స్టేట్మెంట్ని సరైనవి గుర్తించండి. చాలా ఇంపార్టెంట్. కింది స్టేట్మెంట్ ఏవి సరైనవో గుర్తించమన్నాడు. ఎగ్జామ్ పాయింట్ లో చాలా చాలా ఇంపార్టెంట్, మీరందరూ కూడా గమనించాలి. వర్గాలు నాలుగు, వర్గాలు నాలుగు అంటున్నాడు. ఇది తప్పు అనుకుంటున్నా, మీరే గెస్ చేయాలి. ఎందుకు తప్పు అంటున్నాను అంటే వర్ణాలు నాలుగు కానీ వర్గాలు నాలుగు కాదు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించుకోగలుగుతాను. వర్గాలు చాలా ఉంటాయి. ఇక్కడ వర్ణాలు అని ఇచ్చింటే నాలుగు అనేది రైటే. అది కులం ఆర్థిక, రాజకీయ, సామాజిక పరిస్థితులపై ప్రభావం చూపుతుంది, రైటే. కులం ఒక అంతర్వివాహం సమూహం, రైటే, మీకు చెప్పినాను. రైట్. చాలా జాగ్రత్తగా గమనించుకోండి. ఇక్కడ కులం దృఢ స్వభా యొక్క స్వభావం కలిగి ఉంటుంది. కులం అనేది దృఢమైన దృఢమైన స్వభావాన్ని కలిగి ఉంటుంది. దృఢమైన స్వభావాన్ని కలిగి ఉంటుందా? దృఢమైన, చాలా స్ట్రాంగ్లీ అంట, తప్పు. B C is right.
Friends, B C is right answer అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా చాలా జాగ్రత్తగా మీరందరూ కూడా గమనించుకోగలగాలి ఫ్రెండ్స్. రైట్, సో చాలా జాగ్రత్తగా మనం మాట్లాడుతున్నాం. నెక్స్ట్ వన్, జజుమాని వ్యవస్థ. జజుమాని వ్యవస్థ తెలుగు రాష్ట్రాలలో ఏమని పిలుస్తారు? జజుమాని వ్యవస్థని తెలుగు రాష్ట్రాలలో ఏమని పిలుస్తారు? రైట్, సో జజుమాని వ్యవస్థని సో తెలుగు రాష్ట్రాలలో ఏమని పిలుస్తారని క్వశ్చన్ అడుగుతున్నాడు. ఈ యొక్క గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. మేరా పద్ధతి అని పిలుస్తారు, మేరా పద్ధతి అని పిలుస్తారు. సో ఈ యొక్క బీడల్ మ్యాన్ అనే వ్యక్తి, బీడల్ మ్యాన్ అనే వ్యక్తి ఏమని చెప్పాడు అంటే భూస్వామ్య వ్యవస్థతో పోల్చాడు. యజమాని వ్యవస్థని భూస్వామ్య వ్యవస్థతో పోల్చింది బీడల్ మ్యాన్. కానీ మన యొక్క యజమాని వ్యవస్థని సో మన తెలుగు పద్ధతిలో ఏమని పిలుస్తారంటే మేరా పద్ధతి అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి ఫ్రెండ్స్. మీకు ఆల్రెడీ చెప్పినాను. సో సంస్కృతీకరణ జరిగినప్పుడు చేంజెస్ అవుతాయి అని అలాగే క్వశ్చన్ అడిగినాడు, మీరు అందరూ కూడా చెప్పాలి ఫ్రెండ్స్. మంగళ కులస్తులు ఏ విధంగా మారారు? నాయి బ్రాహ్మణులుగా. చాకలి కులస్తులు ఏ విధంగా మారారు? రజకులుగా. కంసలు అనేవాళ్ళు ఏ విధంగా మారారు? కంసలు అనేవారు ఏ విధంగా మారారు? కంసలు అనేవారు విశ్వ బ్రాహ్మణులుగా, విశ్వ బ్రాహ్మణులుగా. అంటే బోయిలు ఏ విధంగా మారారు? వాల్మీకులుగా. బెస్తవారు ఏ విధంగా మారారు? గంగపుత్రులుగా. సాలెవారు పద్మశాలిలుగా మారారు. కాబట్టి ఆప్షన్ ఏమవుతుందయ్యా అంటే రెండు కావడం జరుగుతుంది. మంగళవారిని వచ్చేసి నాయి బ్రాహ్మిన్స్ గా, చాకల వారిని వచ్చేసి రజకులుగా, కంసల వారిని వచ్చేసి విశ్వ బ్రాహ్మణులుగా, బోయవారిని వచ్చేసి వాల్మీకులుగా, బెస్తవారిని వచ్చేసి పద్ గంగపుత్రులుగా, సాలివారిని వచ్చేసి పద్మశాలుగా. రైట్, మనం చెప్పుకున్నాం సంస్కృతీకరణ అనే టాపిక్ దగ్గర ఒకసారి మీరు చూస్తే మీ అందరికి అర్థమైపోతుంది. వర్ణ వ్యవస్థలో వర్ణాలను అవరోహణ క్రమంలో అమర్చండి. అవరోహణ అంటే టాప్ మోస్ట్ నుంచి అమర్చండి. ఫస్ట్ ఎవరుంటారు? బ్రాహ్మణ. బ్రాహ్మణ తర్వాత గుర్తు పెట్టుకున్నారా? క్షత్రియ. క్షత్రియ తర్వాత వైశ్య, వైశ్య తర్వాత శూద్ర. టాప్ మోస్ట్ ఇది అవరోహణ పై నుంచి. రైట్, క్లియర్ గా ఆప్షన్ నెంబర్ టూ కావడం జరుగుతుంది. రైట్, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. నెక్స్ట్ క్వశ్చన్ ప్రతి ఒక్కరు చూడ చేయాలి. క్రింది స్టేట్మెంట్ లో సరైన వాటిని గుర్తించండి. క్రింది స్టేట్మెంట్ లో సరైన వాటిని గుర్తించండి. కులతత్వం అంటే సొంత కులం పట్ల పక్షపాతం, ఇతర కుట్ల మనకి సో ఇతర కులాల పట్ల విరోధం అంటున్నారు ఫ్రెండ్స్. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. రైట్, సో పక్షపాతం అంటే మన యొక్క కులం పట్ల మనకు అభిమానం అని అర్థం. రైట్, సో ఒక వ్యక్తి వర్గాన్ని నిర్ధారించేది సామాజిక హోదా, ఇది కూడా ఇంపార్టెంట్. అంటే ఒక సో కాబట్టి ఒక వ్యక్తి వర్గాన్ని నిర్ధారించేది ఏమిటి అంటే సామాజిక హోదా, సోషల్ స్టేటస్. ప్రాబల్య కులము అనే దాన్ని ఎంఎన్ శ్రీనివాస్ గారు, రైటే. సంస్కృతీకరణ వలన కుల క్రమశ్రేణి ఊర్ధముఖంలోకి వెళ్ళింది. ఇలా చెప్పింది ఎవరు? అప్వర్డ్ మూమెంట్లోకి వెళ్ళింది అని చెప్పింది ఎవరు చెప్పాలి? అప్వర్డ్ మూమెంట్లోకి సో ఈ యొక్క కుల వ్యవస్థ వెళ్ళిపోయింది అని ఎవరు చెప్పారు మనకి? అప్వర్డ్ మూమెంట్లోకి వెళ్ళింది అని ఎవరు చెప్పారు? అప్వర్డ్ మూమెంట్లో అప్వర్డ్ మూమెంట్లోకి వెళ్ళింది అని ఎవరు చెప్పారండి? జాగ్రత్తగా చెప్పాలి మీరందరూ కూడా. సో కుల వ్యవస్థ అనేది అప్వర్డ్ మూమెంట్లోకి వెళ్ళింది అని చెప్పింది ఎవరు అనేది మనం చూస్తున్నాం. చాలా జాగ్రత్తగా గమనించుకోగలగాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో. సో ఎవరయ్యా కుల వ్యవస్థ అనేది అప్వర్డ్ మూమెంట్లోకి వెళ్ళింది అని చెప్పింది అంటే, సో మనం చెప్పుకోవాల్సింది ఏమిటి అంటే, సో అప్వర్డ్ మూమెంట్లోకి వెళ్ళింది కుల వ్యవస్థ అని చెప్పింది ఎవరయ్యా అంటే, సో చాలా జాగ్రత్త. రైట్, చాలా జాగ్రత్తగా గమనించుకోవాలండి ఫ్రెండ్స్, మిత్రులందరూ కూడా. రైట్, అప్వర్డ్ మూమెంట్లోకి వెళ్ళిందని మజుందార్ గారు చెప్పారండి. మజుందార్ గారు చెప్పారు, మజుందార్ గారు చెప్పారు, మజుందార్. ఈ మజుందార్ గారు మనకి అప్వర్డ్ మూమెంట్లోకి వెళ్ళిందని చెప్పడం జరిగింది. కాబట్టి పైవన్నీ రైట్. ఎస్, క్రింది వాటిలో కుల వ్యవస్థలో వస్తున్న మార్పులకు కారణం గుర్తించుము. ఎందుకు కుల వ్యవస్థలో మార్పులు వస్తున్నాయి? సంస్కృతీకరణ వలన, రైటే ఒకటి. పారిశ్రామికీకరణ వలన, రైటే. రాజకీయ గతిశీలత వలన, గతిశీలత అంటే మార్పు, రాజకీయంలో మార్పు రావడం వల్ల, పైవన్నీ రైటే, పైవన్నీ రైటే. రాజకీయ గతిశీలత, గతిశీలత లేకుండా అంటే రాంగ్ అవుతుంది. గతిశీలత అంటే మార్పు అని అర్థం, గతిశీలత అంటే మార్పు అని అర్థం, గుర్తుపెట్టుకోండి. రైట్. ఈ క్రింది వాటిలో కుల వ్యవస్థ యొక్క విధుల్లో సరైన వాటిని గుర్తించుము.
కుల వ్యవస్థ యొక్క విధుల్లో సరైన వాటిని గుర్తించుము. చాలా చాలా important exam point of view. ఏమని ఆన్సర్ చేయాలి? కుల వృత్తి నిర్ణయిస్తుంది, కులం వృత్తిని నిర్ణయిస్తుంది, రైటే. సాంఘిక భద్రత నియంత్రణ చేస్తుంది, ఎస్. శ్రమ విభజన చేస్తుంది, రైట్. మతం సంస్కృతిని పరిరక్షించబడతాయి, రైట్. గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. కులం వృత్తిని నిర్ణయిస్తుంది, సాంఘిక భద్రత నియంత్రణ చేస్తుంది, శ్రమ విభజన చేస్తుంది, మతం సంస్కృతిని రక్షించబడతాయి. పైవన్నీ కూడా రైటే. పైవన్నీ is right answer. గుర్తుపెట్టుకో. కుల వ్యవస్థ యొక్క విధుల్లో ఇవన్నీ కూడా మనకు రైట్, గుర్తుపెట్టుకోండి ఇవన్నీ కూడా రైట్. క్రింది స్టేట్మెంట్ లో సరైనవి గుర్తించుము. కుల వ్యవస్థ నెమ్మదిగా క్షీణిస్తుంది. కుల వ్యవస్థలో క్ష చలనం అనేది కనిపిస్తుంది. కులం అనేది ఒక గతి లక్షణం గల గల సంస్థ. మీరందరూ కూడా గమనించుకోగలరు. కులం అనేది ఒక గతి లక్షణము కలిగిన సంస్థ. సో పైవన్నీ సరైనవి అంటున్నాడు కాబట్టి పైవన్నీ సరైనవి. కుల వ్యవస్థ నెమ్మదిగా క్షీణిస్తుంది, చలనం కనిపిస్తుంది, ఒక గతి లక్షణం కలిగిన సంస్థగా చెప్పడం జరుగుతుంది. క్లియర్గా. కులం అనేది అంతర్వివాహ సమూహం, రైటే. కింది స్టేట్మెంట్లను మీరు పరిగణించండి అంటున్నాను. కులం అనేది వంశపారపరంగా వస్తుంది, రైటే. కులంలో క్రమానుగత శ్రేణి ఉంటుంది, రైటే. సో జాగ్రత్తగా గమనించాలి. పవిత్రత మరియు శుచితలు పాటించబడతాయి, రైటే. కులం గతి గతి లక్షణం యొక్క వ్యవస్థ, రైటే. కులంలో అన్ని రకాల మార్పులు అంగీకరించబడతాయి, తప్పు. అన్ని రకాల మార్పులు అంగీకరించబడవు. ఒక కులం నుంచి మరొక కులం పోవడానికి ఆస్కారం లేదు. కాబట్టి ఎఫ్ తప్ప మిగతావన్నీ కూడా రైటే. ఇది రైట్ ఆన్సర్. అంతర్వివాహము వంశపారపరంగా వస్తుంది, క్రమానుగత శ్రేణిని వస్తుంది, పవిత్రత శుచితని ఇస్తుంది. సో కులం అనేది గతి లక్షణం గల వ్యవస్థ. కులంలో అనేక రకాల మార్పులు అంగీకరించబడతాయంటే అది కుదరదు.
చూస్తున్నారు మీరందరూ. షెడ్యూల్ తెగలను వెనకబడిన హిందువులు అని మోస్ట్ ఇంపార్టెంట్. ఎవరైతే ఎస్టీ వారు ఉన్నారో వారిని వెనకబడిన హిందువులుగా చెప్పింది ఎవరు? Most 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 important. Schedule తెగలని, ఎస్టీలని వెనకబడిన హిందువులుగా వెనకబడిన హిందువులుగా వర్ణించింది ఎవరు? జిఎస్ గరియా గారు. చాలా చాలా ఇంపార్టెంట్, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. షెడ్యూల్ తెగలను సో వెనకబడిన హిందువుల హిందువులతో పోల్చారు ఎస్టీలని వెనకబడిన వారుగా. రైట్, చాలా జాగ్రత్తగా మనం మాట్లాడుకుందాం. రైట్, చాలా జాగ్రత్తగా గమనించుకొని కింది వాక్యాలను పరిశీలించము, కింది వాక్యాలను పరిశీలించము, కింది వాక్యాలను పరిశీలించము. చాలా జాగ్రత్తగా గమనించుకోండి. సంస్కృతీకరణకు మొట్టమొదటి పేరు బ్రాహ్మణీకరణ అని ఎంఎన్ శ్రీనివాస్ గారు చెప్పారు. రైట్, రైటే. సో ఎంఎన్ శ్రీనివాస్ గారు ఏమని చెప్పారంటే సంస్కృతీకరణకు మొట్టమొదటి పేరు ఏం పేరయ్యా అంటే బ్రాహ్మణీకరణ అన్నారు. ఇది రైటే. తమిళనాడులో జజమాని వ్యవస్థకు, సో మనకి తమిళనాడులో జజమాని వ్యవస్థకు ప్రత్యేక పేరు ఏమిటి అంటే మిరాసి వ్యవస్థ. మేరా పద్ధతి మన దగ్గర, మిరాసి పద్ధతి అక్కడ అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఇది కూడా రైటే. భారతీయ సమాజం ఆధారంగా కుల నమూనా అనేది జరుగుతుంది. భారతీయ సమాజ యొక్క సమాజం ఆధారంగా కులం యొక్క నమూనా అందించిన వారు ఆండ్రీ బిట్లెట్. ఏమని చెప్తున్నారంటే భారతీయ సమాజం యొక్క ఆధారంగా కుల నమూనా అనేది అందించిన వారు ఆండ్రీ బిట్లేలి. సంస్కృతీకరణ అనే భావన మొట్టమొదటిసారిగా అందించిన వారు ఎంఎన్ శ్రీనివాస్. మొత్తం కూడా రైటే. టోటల్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. కులం ఈ క్రింది వ్యవస్థగా పనిచేస్తుంది. ఏ వ్యవస్థగా కులం పనిచేస్తుంది? రాజకీయ వ్యవస్థగా, ఆర్థిక వ్యవస్థగా, మత వ్యవస్థగా, మూడిట్లాగా పనిచేస్తుంది. రైట్, చాలా జాగ్రత్తగా గమనించాలి. సమాజానికి కావలసిన కనీస పాకర్యాలు, పాకర్యాలు అంటే అవసరాలు ఏమిటి, ఏమేమి ఉంటాయి? ప్రాథమిక అవసరాలను గుర్తించడం, విలాస అవసరాలని, ఆధునిక అవసరాలని, ఈ రెండు కాదు. ప్రాథమిక అవసరాలను గుర్తించడము.
క్లియర్గా జాగ్రత్తగా గమనించుకోగలగాలి ఎగ్జామ్లో మీరందరూ కూడా. లాస్ట్ క్వశ్చన్ ఈరోజు ఈ రోజుకి. నెక్స్ట్ పార్ట్ టూలో మరికొన్ని క్వశ్చన్లతో మీ ముందుకు వస్తాను. పార్ట్ వన్ ఇది. పార్ట్ టూలో మొత్తం కవర్స్ మొత్తం క్వశ్చన్స్ కూడా కవర్ చేస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ క్లాసెస్ కావాలి అనుకుంటే HR institute mobile యాప్ని డౌన్లోడ్ చేసుకుని సో మంచిగా చూడండి. రైట్. సమూహం అంటే, నిర్బంధం అంటే, స్వచ్ఛందం అంటే, గుంపు అంటే. రైట్. సమూహం అనగా కలయిక, మానవుల యొక్క కలయిక. నిర్బంధం అనగా గుర్తుపెట్టుకోవాలి, నిర్బంధం అనగా సమాజంలో సభ్యత్వము. స్వచ్ఛందం అనగా ఏదైనా ఒక సమూహంలో సభ్యత్వం పొందటము. గుంపు అనగా వ్యక్తుల మధ్య పరస్పర అన్యోన్య చర్యలు. సమాజంలో మానవుల యొక్క కలయిక అయితే సమూహం అంటారు. నిర్బంధం అంటే సమాజంలో సభ్యత్వం. స్వచ్ఛందం అంటే ఏదైనా ఒక సమూహంలో సభ్యత్వం పొందటం. గుంపు అంటే వ్యక్తుల మధ్య పరస్పర అన్యోన్య చర్యలు. గుంపు అనగా వ్యక్తుల మధ్య పరస్పర అన్యోన్య చర్యల్ని గుంపులుగా చెప్పడం జరుగుతుంది. రైట్. సో అంటే ఆప్షన్ నెంబర్ టూ అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇరవై మూడు క్వశ్చన్లు క్యాస్ట్కు సంబంధించినవి డిస్కస్ చేశాం. సో ఈ వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సహకారం నాకు కావాలి కంపల్సరిగా. కాబట్టి మీరు ఈ యొక్క దీని ఇంకా మీరు వీటి యొక్క క్లాసులు కావాలనుకుంటే HR institute యొక్క మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని, HR institute యొక్క మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని గ్రూప్ టూ కోర్సుని పర్చేజ్ చేయండి. కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీసే ఉంది. అన్ని కాన్సెప్ట్లు ఉంటాయి. చాలా సింప్లిసిటీగా ఎక్కడ లేని విధంగా స్టేట్లో చెప్పడం జరిగి ఉంటుంది. ఇప్పుడు మీరు ఆ తర్వాత అవి చూసి ఇక్కడ కానీ మీరు బిట్స్ తీస్తే చాలా సరదాగా మీ అందరికీ అర్థమవుతాయి. నెక్స్ట్ పార్ట్ టూలో మీ ముందుంటాను. Thank you friends.